న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం అమలకాలౌషధం నతు న కార్తీక సమో మాస. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, విష్ణువుకి మించినటువంటి దైవం లేడు, గంగానదికి మించిన పవిత్రత కలిగిన జలము లేదు, ఉసిరికకి మించిన ఫలము లేదు ఓషధీ శక్తిలో అంటుంది ఈ శ్లోకం. ఉపనీయతే ఏన కర్మణా తదుపనయనం. శంకరుడికి మూడవ కన్నుంది అని మనకి తెలుసు. ఆ మూడవ కన్ను కలిగినటువంటి మరొక్క దైవం నృసింహస్వామి. నృసింహుడంటే నారసింహుడంటామే ఆయన. ఈ మూడవ కన్ను రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉంటుంది. ఆ నయనాన్ని ఉపనయనం, నయనయో సమీపం ఉపనయనం. రెండు కన్నులకి ఉప సమీపంలో ఉండేటటువంటి కన్నేదో అది ఉపనయనం. మనందరికీ రెండు కళ్ళు కనిపిస్తాయి, కానీ మధ్యలో ఉండేటటువంటి కన్ను కనిపించదు. మనకి మన కన్ను కనిపించదు. ఎదుటివారి రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉండేటటువంటి మూడవ కన్ను కనిపించదు. ఈ రెండు కళ్ళు ఎలా అయితే చూడగలుగుతున్నాయో అలాగే చూసేటటువంటి మూడవ కన్నా ఆ మధ్యలో ఉన్నది కాదు. ఈ రెండు తిర్యంనయనే, ఈ రెండు కళ్ళు అడ్డంగా ఉంటాయి. బాగా ఆలోచించండి. ఇలా తిరియకంటే అడ్డంగా ఉంటాయి. ఊర్ధ్వంతు నయనం తాభ్యాం, రెండు కళ్ళకి మధ్యలో ఉండేటటువంటి ఆ కనుబొమల మధ్యలో కనిపిస్తూ ఉండేటటువంటి కన్ను ఊర్ధ్వం నిలువుగా ఉంటుంది ఆ కన్ను. అంచేత ఈ రెండు కళ్ళు దర్శనాన్ని మాత్రమే చేయించేవి, చూపించేవి. మధ్యలో ఉండేటటువంటి కన్ను మాత్రం చూపుకి ఉపయోగపడేది కాదు, కేవలం అది జ్ఞానాన్ని సూచించేటటువంటి కన్ను. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున. లోకంలో ఏదైనా సరే ఓ రెండు కళ్ళు మీరు చూస్తున్నారు చూసారా, ఈ రెండు కళ్ళ ద్వారా చూస్తున్నటువంటి దానిలో జ్ఞానం ఎంతుందో పరిశీలించవలసిందని చెప్పేటటువంటి కన్ను మూడవ కన్ను.